తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల వారి జాతక ఫలితాలు తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఈడుపుగంటి పద్మజ గారు. వారు జ్యోతిష్య వాస్తు శాస్త్రంలో పట్టభద్రులు, ఇది కూడా తొలి మహిళ అని చెప్పుకోవాలండి. సాధారణంగా పురుషులనే మనం చూస్తూ ఉంటాం. పంచాంగకర్త, అలాగే జ్యోతిష్యంలో పిహెచ్డి చేసి గోల్డ్ మెడల్ సాధించారు ఆవిడ. ఇంకా చెప్పాలంటే యూనివర్సిటీ టాపర్ కూడా. వారు ఎంతో చక్కగా పంచాంగ శ్రవణం వివరిస్తారండి. దాంతో పాటుగా రాసులు వారు ఏ విధంగా పరిహారాల్ని పాటించి వాళ్ళు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోగలరు కూడా చెబుతూ ఉంటారు చిన్న చిన్న మంత్రాల ద్వారా. మరి ఇవాల్టి కార్యక్రమంలో వారి మాటల్లో విని తెలుసుకుందామా? నమస్కారం అమ్మా.
నమస్కారం.
ఈ విశ్వవసునామ సంవత్సరంలో కర్కాటక రాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? వారి ఆదాయ వ్యయాలు, రాజపూజ అవమానం.
కర్కాటక రాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకుందాము.
ఉమ్.
పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు.
ఉమ్.
ఈ మొత్తం 9 కలిపి మనం కర్కాటక రాశిలోకి తీసుకుంటాం.
ఉమ్.
ఈ కర్కాటక రాశి వాళ్ళకి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు కనుక తీసుకున్నట్లయితే 8 2 7 3 అంటే 8 ఆదాయం, 2 వ్యయం, 7 రాజపూజ్యం, 3 అవమానం వీళ్ళకి.
ఉమ్. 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 ఉమ్.
కాబట్టి ఓకే, ఈ విషయంలో ఆర్థిక విషయాలైనా ఏదైనా అనుకోవచ్చు కొంతవరకు.
ఉమ్.
ఇక వీళ్ళకి ఏంటంటే ఈ సంవత్సరం రాశి ఫలితాల ప్రకారం తీసుకున్నట్లయితే సంవత్సరం ప్రారంభం నుంచి కూడా గురుగ్రహ ప్రభావం వల్ల వీళ్ళకి మేదాకా ఉండే స్పాన్లో ఒకటి ముఖ్యంగా ఆర్థిక విషయాలనే కాదు, ప్రతి విషయం కూడా లాభదాయకంగా ఉన్నట్టుగా కనబడుతుంది.
ఉమ్. ఓ.
అంటే ఆశించిన విషయాలు, అంటే ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్నాయనుకున్న విషయాలు, వాటికి సంబంధించిన విషయాలు లాభదాయకంగా ఉండేట్టుగా ఎప్పటి నుంచి యాక్చువల్గా వీళ్ళకి లాస్ట్ ఇయర్ నుంచే గురుడు లాభంలో ఉన్నా వీళ్ళకి ఏంటంటే మొన్నటిదాకా కూడా అష్టమ శని అనేది నడిచింది.
ఉమ్. ఉమ్.
అష్టమ శని నడుస్తూ గురుడు లాభంలో ఉన్న ఈ రెండిటి బట్టి ఆ లాభాలు అనేది న్యూట్రలైజ్ అయిపోయింది. అంటే వృత్తికి సంబంధించి కానీ ప్రతి విషయంలోనూ ఎదుగుదామని వీళ్ళు చేసే ప్రయత్నాల్లో ఏదో రకమైన ఆటంకాలు లాంటివి ఎదుర్కోవడం అనేది జరుగుతూ వచ్చిన గురుగ్రహ ప్రభావం వల్ల దాన్ని వీళ్ళు అధిగమిస్తూ వచ్చేస్తారు.
ఉమ్. ఉమ్.
కానీ ఎప్పుడైతే గురుడు లాభంలో ఉంటాడో ఫస్ట్ స్పాన్లో కొన్ని నెలల పాటు వీళ్ళు ఎదురు చూస్తున్న విషయాలు చాలా వరకు పాజిటివ్గా, అంటే ఆగుతూ వచ్చాయనుకున్నవి వృత్తిపరమైన విషయాల్లో కానీ, ముఖ్యంగా ఆలోచనలు స్ఫురించటం కానీ, అవి ఉపయోగకరంగా ఉండడం, సంతాన అభివృద్ధికి సంబంధించిన విషయాలు కానీ, వాళ్ళ యొక్క సంతాన విషయం, వాళ్ళ ఆలోచనలు అన్నీ కూడా చాలా వరకు చాలా పాజిటివ్గా ఉంటాయి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి.
ఉమ్. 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 ఓ. ఉమ్.
తర్వాత మళ్ళీ గురుడు ఎప్పుడైతే మిథున రాశిలో ప్రవేశిస్తాడో వ్యయ స్థానంలో గురుడు రావడం వల్ల, షష్ఠ భాగ్యాధిపతిగా ఉండే గురుడు వ్యయ స్థానంలోకి రావడం వల్ల వీళ్ళకి ఏంటంటే చాలా రకాలైన ఖర్చులు అనేవి పెరుగుతాయి.
ఉమ్. ఉమ్.
ఇతరుల యొక్క ప్రోద్బలంతో, అంటే ఇతరుల యొక్క ఇన్ఫ్లుయెన్స్తో ఖర్చులు చాలా అధికంగా పెట్టాల్సి వస్తుంది.
ఉమ్.
అవి కూడా అంటే స్పిరిచువల్ రిలేటెడ్గా, అంటే ఎక్కువ అవి ట్రావెల్స్కి సంబంధించి, డొనేషన్స్కి సంబంధించి, తర్వాత ఏదైనా శుభమైన నిమిత్తాలు, శుభకార్యాల నిమిత్తం కావచ్చు, తర్వాత ఈ యొక్క భగవంతుడికి సంబంధించిన ఆధ్యాత్మిక విషయాల్లో కావచ్చు, అలాంటి పుణ్య కార్యక్రమాలకు సంబంధించిన విషయాల్లో ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
తర్వాత వీళ్ళ ఖర్చు వీళ్ళకి దగ్గర నియంత్రణ ఉండదు. అంటే అంత నియంత్రణ మించిపోయేంత ఖర్చులు ఇతరుల ప్రోద్బలం వల్ల కూడా, అంటే ఇతరుల గురించి తన అనుకున్న వాళ్ళ వల్ల కూడా వీళ్ళు ఖర్చులు అనేవి ఒకటి పెట్టడం అనేది ఒకటి జరుగుతుంది.
ఉంటాయన్నమాట.
రెండోది ఏంటంటే దాంతోపాటుగా వీళ్ళకి స్థిరాస్తుల గురించి ఎక్కువ ఆలోచనలు అనేవి అధికం చేస్తారు, మొట్టమొదటి విషయం. ఇక రెండోది ఏంటంటే ఆ స్థిరాస్తుల కొనుగోలు విషయంలో కానీ, గృహ వాహన విషయాలు కానీ, లేకపోతే ఇతరులు ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాల్లో కానీ, తర్వాత ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు కానీ, వీటి ఆకస్మిక ఖర్చులు, వీటి విషయాలు సామాన్యంగా ఉండే అవకాశాలు లాంటివి ఉన్నాయి. అంటే అలా నెగిటివ్ కాదు, పాజిటివ్లా కాకుండా ఇదిగా ఉన్నప్పటికీ కూడా ఈ ఎప్పుడైతే ఇతరుల వల్ల ఖర్చులు అనేవి అధికంగా పెడతారో దీనివల్ల కొంత శత్రుత్వాలు, ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కొంత ఫోకస్ అనేది చేయాలి. అంటే విపరీతంగా ఖర్చులు అనే వాటిని వాళ్ళు నియంత్రించుకోవాలి.
వాటిపైన దృష్టి పెట్టాలి.
ఇంకా శని భగవానుడి వల్ల ఎలా ఉంటుందంటే మొన్నటిదాకా అష్టమ శని అనేది నడవడం బట్టి పనులలో ఆటంకాలు అవి ఆగుతూ రావడం, దానివల్ల డిప్రెసివ్ థింకింగ్లా అయిపోవడం, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం కొంతవరకు సన్నగిల్లడం, ఇలాంటివి జరిగినా ఎప్పుడైతే ఇప్పుడు శని భగవానుడు 9th భాగ్యస్థానంలోకి రావడం జరిగిందో అంత ఇంటెన్సిటీ లేకపోయినా, అంటే మరీ గొప్ప పాజిటివ్ ఫలితాలు అనే దానికన్నా కూడా నెగిటివిటీ అయితే ఏం లేకుండా వీళ్ళకి ఎక్కువ స్పిరిచువల్ థింకింగ్ అనేది, ఇంట్రాస్కోపిక్ అనాలిసిస్, అంటే వాళ్ళని వాళ్ళు ఏంటి జరిగింది ఇప్పటిదాకా, మనం ఇంకెలాగ డెవలప్ చేసుకోవాలి, స్పిరిచువాలిటీ అనే కాదు మిగిలిన కోణాల్లో ఎలా ఉండాలనేది ఒకటి ఎక్కువ ఆలోచన చేస్తారు.
ఓకే.
తండ్రి యొక్క ఆరోగ్యం విషయంలో కూడా వీళ్ళకి ఆలోచనలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి.
జాగ్రత్త అండి.
అంటే సంతృప్తికరంగా ఎలాగన్నా స్పిరిచువల్ విషయాలు చేయడానికి ఏదైనా జపతపాలు వీటి మీద ఎక్కువ ఆలోచనలు అనేవి చాలా అధికంగా చేసుకుంటారు. అలాగే ఇదే సమయంలో రావాల్సిన లాభాలు లాంటివి కూడా ఏదైనా ఉంటాయి, అవి కూడా అందుకుంటారు. ఆగుతూ వచ్చాయి కదా మొన్నటిదాకా, ఆ విషయంలో వాటికి సంబంధించి ఏదైనా కావచ్చు, గృహ వాహనాలకు సంబంధించిన విషయాల్లో, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో సంబంధించినవి అందుకోవడం, వ్యక్తుల సహకారం కూడా బాగుంటుంది.
బ్రేక్స్ పడ్డవి.
ముఖ్యంగా కింద స్థాయి వ్యక్తుల సహకారం అనేది, సిబ్బంది, కింద సిబ్బంది వాళ్ళ సహకారం కూడా వీళ్ళకి బాగుంటుంది.
ఓ.
అలాగే ఈ యొక్క ఈ రుణాలు, శత్రురోగ విషయాల్లో మాత్రం కొంత రుణాల విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ఒకటైతే ముందుకు వెళ్ళవలసిన ఆవశ్యకత అయితే కనబడుతుంది. అంటే అవి తీర్చేసుకోవడం మంచిది, ఏదైనా వీళ్ళకున్నా కూడా ఇలాంటి రుణాలు లాంటివి ఉంటే. ఇక రాహుకేతువుల విషయం కనుక తీసుకున్నట్లయితే రాహుకేతువుల విషయం వల్ల వీళ్ళకి ముఖ్యంగా ఈ మార్చి, అదే I mean ఈ మే దాకా ఉండే టైంలో ఈ గంగాసనాలు, పుణ్య ఇది, తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నాలు చేయడం, ఇలాంటివన్నీ జరిగినా వన్స్ ఇప్పుడు మే నుంచి మాత్రం ఇక ఈ రన్నింగ్ దాకా తీసుకుంటే మాత్రం ఈ సమయంలో ఇక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి. ఏమిటా జాగ్రత్త? మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక్కడే ప్రధానంగా అంటే వీళ్ళు అనుకునేది ఒకటి, ఇతరులకు అర్థమయ్యేది ఒకటి. రెండోది ఏంటంటే మాటల వల్ల అపార్థాలు, గౌరవం తగ్గచ్చు. వీళ్ళకి విపరీతమైన కోపం మొదలైన వాటి వల్ల, సెన్సిటివ్ నేచర్ మొదలైన వాటి వల్ల మాటలు ప్రయోగించడం వల్ల తన అనుకున్న కుటుంబ సభ్యులకు కూడా కొంత డిస్టెన్స్ అనేది ఏర్పడే అవకాశం ఉంది.
గ్యాప్ ఉంటుంది.
కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తలను ఖచ్చితంగా తీసుకోవాలి. రెండోది ఆకస్మికమైన ఖర్చులు, అనవసరమైన వాటి కోసం చేసే రుణాల విషయంలో జాగ్రత్తలు. అంటే ఏదైనా ప్రలోభాలకి లొంగి అది తీసుకుని మనం ఇక్కడ ఇంకేదైనా చేస్తే బాగుంటుంది, ఇలాంటి వాటిల్లో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. రెండోది ఏంటంటే ఈ యొక్క మాటల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవి తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే వీళ్ళకి అనుకూలతలు అనేది బాగానే ఉంటుంది.
అనుకూలత ఇంకా పెరగాలి అని అంటే కనుక ఎటువంటి పరిహారాలు చేసుకోవాలండి?
ఇంకా పెరగాలి అంటే నవగ్రహాల యొక్క అనుగ్రహం అనేది మొట్టమొదటి వీళ్ళకి కావాలి కాబట్టి, ఎందుకంటే వీళ్ళకి అన్ని గ్రహాలు అసలు స్టార్టింగ్ టైంలోనే ఎక్కువ భాగ్యస్థానంలోనే ఉండడం జరుగుతుంది కాబట్టి ఆ భావానికి బలాన్ని చేకూర్చడానికి వీళ్ళు ఖచ్చితంగా చేసుకోవాల్సిన ఇది కూడా ఉంది. ఏంటంటే మార్నింగ్ టైంలో ఆపదామపహర్తారం దాతారం సర్వ సంపదం ఉంది ఆ శ్లోకం, అది చేసుకోవాలి.
అవును, హనుమాన్.
ప్రతిరోజు చేసుకోవడం అనేది ఒకటి చేసుకోవాలి. అలాగే సాయంత్రం అరుణాచల శివ అనేది చేసుకోవాలి. ఈ మాటల వల్ల ఘర్షణ అనేది అధికంగా ఉంటుంది అని చెప్పి అనుకున్నాము. అలాగే ఈ అనవసరమైన వ్యయాలు, అనవసర వ్యక్తుల్ని నమ్మడం వల్ల ఇబ్బందులు ఏర్పడతాయి కనుక వీలైనంత వరకు శ్రీ దుర్గే నమః ఖచ్చితంగా వీళ్ళు చేసుకోవాలి. అంటే పూర్తిగా చేసుకోగలిగితే దుర్గే స్మృత హర్షవీతి మశేషియంతో స్వస్థై స్మృత మతిమతి శుభాంధదాసి శ్లోకాన్ని అంతా చేసుకోలేకపోయినా వీలైనంతవరకు శ్రీ దుర్గే నమః శ్రీ దుర్గే నమః అన్నది చేసుకున్న ఫలితాలు అనుకూలంగా ఉంటాయి.
అక్కడ వరకు.
సరే, అన్ని రకాల సమస్యల్ని అధిగమించడానికి వీలైనంత వరకు సాయంత్రం 6 to 7 మధ్య అరుణాచల శివ అనేది ఖచ్చితంగా చేసుకుంటే అది చాలా రకాలైన సమస్యలను అధిగమించడానికి అవకాశాలు ఉంటాయి.
చక్కగా వివరించారండి, ధన్యవాదాలు.